Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో నా ఫ్రెండ్ తీసి పంపించిందనమాట. నాకు వాట్సాప్ చేస్తే నేను ఆ వీడియో మీ ముందుకు తెస్తున్నా. ఎందుకంటే తను గోదావరి డిస్టిక్ వెళ్ళాడనమాట. అక్కడ జీడిపప్పు కిలో మూడు వందలే అంట. అంటే ఈ క్వాలిటీ చూడండి, క్వాలిటీ మీకు కనిపిస్తుందా? అది కిలో మూడు వందల రూపాయలకే జీడిపప్పు. సో అతను చెప్పింది దానికోసమే అతను ఆశ్చర్యపోయి పంపించాడనమాట. ఇంకొకటి, మీలో చాలామందికి వచ్చే డౌట్, పైన పెద్ద పెద్ద పప్పు కనిపిస్తుంది, మధ్యలో ముక్కలు ఉండే అవకాశాలు ఉన్నాయి. చాలామంది చెప్తారు మన కమెంట్ సెక్షన్లో కూడా, లోపల అటువంటి ముక్కలు అంటే జీడిపప్పు చిన్న చిన్న ముక్కలు ఉంటాయి చూడండి, ఆ ముక్కలు వేసి పైన వరకు ఆ విధంగా షో చేస్తుంటారని. నేనేమంటున్నానంటే పోనీ ఆ విధంగా చేసినా కూడా ముక్కలు ఆ క్వాలిటీ తీసుకుని వచ్చి అమ్ముదాము తక్కువ రేటుకి అంటున్నా. అది కొనేవాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఒక షర్ట్ ఉందండి, ఆ షర్ట్ కాస్ట్ వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉందనుకోండి, అది కొనే జనాలు ఉన్నారు. మూడు వందలు రెండు వందలు నాలుగు వందలకి అమ్మే షర్ట్ కొనేవాళ్ళు ఉన్నారు కదా. అలానే ఈ జీడిపప్పు కూడా ఈ కాస్ట్, ఈ ముక్కలు అంటే పైన మంచి పప్పులు ఉన్నాయి, మధ్యలో చిన్న చిన్న ముక్కలు ఉన్నప్పటికీ ఇది కొనేవాళ్ళు ఉంటారు కదా. ఖచ్చితంగా తక్కువ ధరకిస్తే ఒక నాలుగు వందల యాభైకే మనం జీడిపప్పు ఇచ్చామే అనుకోండి, ఖచ్చితంగా తీసుకుంటారు. ఇది కొనేవాళ్ళు ఇది కొంటారండి. మంచిగా వాళ్ళు ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టి కొనాలి అనుకున్న వాళ్ళు అది కొనుక్కుంటారు. ఇప్పుడు మీరు డీమార్ట్లో చూసుకున్నా కూడా ఆరు వందల అరవయో ఎంతో ఉంది, ఏడు వందలో ఎంతో ఉందన్నమాట. జీడి బాదాం కన్నా ఎక్కువ రేటు ఉంది జీడిపప్పు డీమార్ట్లో, మీరు చూడండి. ఫర్ చెప్తున్నాను అంటే జీడిపప్పు అనేది కౌంట్ని బట్టి రేటు. నేను ఆల్రెడీ మీకు చెప్పా, జీడిపప్పులో చాలా వెరైటీ ఉంది. ఇప్పుడు డబ్ల్యూ వన్ ఎయిటీ చాలా కాస్ట్ అనమాట, డబ్ల్యూ వన్ ఎయిటీ. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక అద్భుతమైన బిజినెస్ అండి, మీకు మంచి ఆపర్చునిటీ. ఇది తణుకు ఆ చుట్టుపక్కల ప్రాంతంలో నా ఫ్రెండ్ చూసిందనమాట, ఓకేనా. తణుకు ఉంటుంది కదా, సో ఆ తణుకు చుట్టుపక్కల ప్రాంతంలో మీరు కూడా చక్కగా ఇటువంటి వాళ్ళ దగ్గర అడిగితే డీటెయిల్స్ చెప్తారు, ఓకేనా. చక్కగా అక్కడి నుంచి మీకు యూట్యూబ్లోనే గోదావరి డిస్టిక్ సంబంధించి జీడిపప్పు వ్యాపారాలకు సంబంధించి డైరెక్ట్గానే చూపించి వీడియో చేస్తున్నారు, చూడండి. అవి చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. డైరెక్ట్గా వెళ్ళి కలిసి తక్కువ రేటుకి ఏ క్వాలిటీ వస్తుంది, ఏ విధంగా అనేది వాళ్ళని అడిగితే డైరెక్ట్గా వెళ్తే చెప్తారు. మీరు ఫోన్లో అడిగినా ఉపయోగం ఉండదు, ఎందుకంటే వాళ్ళందరూ బిజీగా ఉంటారు, వాళ్ళు ఏం ఖాళీగా లేదు కదా, కనుక వాళ్ళు బిజీగా ఉంటారు. ఆ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకొని ఉన్నారు. యూట్యూబ్లోనే చాలా వీడియోస్ ఉన్నాయి, డైరెక్ట్గా వ్లాగ్ రూపంలో చాలామంది చేస్తున్నారు, చూడండి. సో ఏ క్వాలిటీ ఇది అనేది కూడా వాళ్ళ దగ్గర కనుక్కొని అటువంటి క్వాలిటీ కూడా తెచ్చి మార్కెట్ చేయొచ్చు. కిలో మీద నూట యాభై రూపాయలు అనుకున్నా కూడా రోజుకి ఇరవై కిలోలు అమ్మినా కూడా ఆరు వందల రూపాయలు. హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఇరవై కిలోలు అనేది హాట్ కేక్లా వెళ్ళిపోద్ది. నాలుగు వందల యాభై అంటే సోషల్ మీడియా చాలు, పబ్లిసిటీ విపరీతంగా వస్తుంది అనమాట. నాలుగు వందల యాభైకే జీడిపప్పు అని మనం చెప్పే అమ్ముతాం. ఈ క్వాలిటీ అంటే ఈ విధంగా ఉంటాయి క్వాలిటీ. వాళ్ళ ముందరే ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి వాళ్ళ చేతికి కూడా ఇవ్వచ్చు, ఇది క్వాలిటీ, ఈ క్వాలిటీ నాలుగు వందల యాభై అని బోల్డ్ అంతమంది తీసుకుంటారు. ఇరవై కిలోలు లెక్కేసుకున్నా కూడా, కిలోకి నూట యాభై లెక్కేసుకున్నా కూడా ఇరవై కిలోలకి మీకు మూడు వేల రూపాయలు, నెలకి తొంభై వేలు, లక్ష రూపాయలు అప్రాక్సిమేట్లీ ఈజీగా ఎర్న్ చేయొచ్చు హైదరాబాద్ లాంటి, వరంగల్ లాంటి, విజయవాడ, గుంటూరు లాంటి సిటీ ప్రాంతంలో, ఓకేనా.
చిన్న విలేజ్లో ఇరవై కిలోలు పోతుందని నేను చెప్పను, చెప్పలేను కూడా. కనుక మంచి బిజినెస్, గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. లక్ష రూపాయలు గ్యారంటీ, కళ్ళకు కనిపించే బిజినెస్, దీంట్లో ఎటువంటి దాపరికాలు లేవు.